Welcome back to Navya. Secondary school స్థాయి నుంచి మాస్టర్స్ వరకు ఏ విద్యార్థికైనా పరీక్షలంటే ఒత్తిడి ఉంటుంది. దాన్ని ఆహారంతో అధిగమించగలం. కాబట్టి విద్యార్థులకు నిర్ణీత వేళల్లో ఆహారం ఇవ్వాలి. బ్రేక్ఫాస్ట్ అస్సలు మిస్ చేయొద్దు. అలా చేస్తే రక్తంలో చక్కెర నిల్వలు తగ్గిపోయి ఆలోచనా శక్తి మీద ప్రభావం పడుతుంది. పరీక్షల సమయంలో పిల్లలకు అధిక పిండి పదార్థాలతో కూడిన ఆహారం, నూనె వస్తువులు పెట్టొద్దు. వీటి వల్ల అధిక నిద్ర, గ్యాస్ట్రైటిస్ సమస్యలు వస్తాయి. పంచదార, ఉప్పు తగ్గించాలి. ఇక మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోబోయే ముందు ఇప్పుడు నవ్యలో నయా ట్రెండ్స్ చూద్దాం.
నమస్తే, welcome to నవ్య. ఈనాటి సెగ్మెంట్లో భాగంగా నేను మీకు అందమైన డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నటువంటి పార్టీస్, అకేషన్స్ ఏవైనా సరే అందంగా మనం మెరిసిపోవాలనుకునే అందమైన టాప్స్ని నేను మీకు చూపించబోతున్నా. సో ఫస్ట్ ఐటమ్ చూసేద్దాం. సో ఫస్ట్ ఐటమ్ చూస్తున్నాం, కలంకారీ కాటన్లో మంచి డైలీ వేర్. ఎంత అందంగా ఉందో చూడండి. మంచి different kinds of geometric designs, different kind of ప్యాటర్న్స్తో పైనేమో మంచి పువ్వులు వచ్చినాయి. కంప్లీట్గా ఫ్రాక్ కైండ్ ఆఫ్ థింగ్ ఇది. చాలా చాలా అందంగా ఉంటుంది. ఒకటి వేసుకుని అట్లా డైలీ వేర్ ఈవినింగ్ అట్లా ఒకేషన్స్కి వెళ్ళొచ్చు. I mean ఎక్కడికైనా షాపింగ్కి వెళ్ళొచ్చు. చాలా చాలా బాగుంది చూసారా. సో పైన చైనీస్ కాలర్ వచ్చింది. ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ చూడండి. పైన యాక్ డిజైన్ అంతా కూడా పువ్వులతో చాలా అందంగా వచ్చింది. ఇదంతా కూడా సింపుల్గా చాలా అందంగా క్లాసీగా కనిపిస్తుంది. సో బ్యాక్ సైడ్ అంతా కూడా ఇది మళ్ళీ సేమ్ ముందు ఎట్లా అయితే ప్యాటర్న్స్ ఉన్నాయో అదే విధంగా కంటిన్యూ అయింది. వెనకాల కూడా చాలా అందంగా ఉంది కదా. ఓకే, సో నెక్స్ట్ ఐటమ్ చూస్తున్నాం. చాలా యూనిక్గా ఉంది కదా చూడండి. లెనిన్ కాటన్. మనం ఇప్పుడు వచ్చేదివన్నీ కూడా సమ్మర్ కదా. సమ్మర్లో మంచి బ్రీతబుల్ వచ్చేదంతా సమ్మర్. సో సమ్మర్లో మంచి వెకేషన్స్కి వాటికి ఆఫీస్ వేర్ కూడా చాలా చాలా బాగుంది చూడండి. సో కంప్లీట్గా పైన చైనీస్ కాలర్, కిందంతా మొత్తం అంతా ప్లెయిన్ టాప్, బట్ కింద మాత్రం బ్లాక్ ప్రింట్ కనిపిస్తుంది చూడండి. ఎంత బాగుంది, ఎంత ఒథెంటిక్ అండ్ క్లాసీ కనిపిస్తుంది కదా. సో ఇది మంచి ఫ్లోయి ప్యాటర్న్ కనిపిస్తుంది కదా. కింద కొంచెం టైట్ ప్యాంట్స్ వేసుకున్నా, లేదంటే లూజ్ కూడా వేసుకుంటున్నారు, టైట్ ప్యాంట్స్ వేసుకుంటే బాగుంటుంది. అండ్ ఇది 3/4 స్లీవ్స్. సో 3/4 కాదు, హ్యాండ్ కొంచెం మోస్తరుగా వస్తుంది హ్యాండ్. బార్డర్ ఏమో వైట్ అండ్ బ్లాక్ ఇచ్చారు. చాలా చాలా బాగుంది కదా. మంచి చైనీస్ కాలర్తో చాలా అందంగా ఇచ్చారు. సో బ్యాక్ సైడ్ చూద్దాం. బ్యాక్ సైడ్ కూడా అంతే, పైన అంతా ప్లేన్, కింద బ్లాక్ ప్రింట్ ఇచ్చారు. మంచి ఆఫీస్ వేర్, చాలా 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 బాగుంది. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో నెక్స్ట్ ఐటమ్ చూస్తున్నాం చూడండి. కలర్ కూడా ఎంత క్లాసిక్గా ఎంత ఎలిగెంట్గా ఉందో. సో ఇది కంప్లీట్గా కూడా బ్యాంబూ సిల్క్ అంటారట. చాలా బాగుంది కదా. మెటీరియల్ కూడా ఎంత అసలు లైట్ వెయిట్ ఉంది, చూడ్డానికి ఎంత బాగుంది, లైట్ వెయిట్ కనిపిస్తుంది. సో కలంకారీ డీటెయిలింగ్ కూడా కనిపిస్తుంది చూడండి బ్యాంబూ సిల్క్ మీద. సో చైనీస్ కాలర్, మంచిగా బటన్స్ రన్ అవుతున్నాయి పైనుంచి కింద దాకా. కంప్లీట్ ప్లెయిన్ ఇచ్చారు, బట్ ఇదిగోండి బాటంలో కొంచెం కలంకారీ డీటెయిలింగ్ ఇచ్చారు చూడండి ఎంత అందంగా ఉందో.
సో మంచి షైనీ షైనీగా చాలా బాగుంది. ఈవినింగ్ పూట వేసుకుంటే చాలా బాగుంటుంది. హ్యాండ్ చూడండి, మంచి 3/4 హ్యాండ్కి మంచి కలంకారీ డీటెయిలింగ్ ఇచ్చారు దీనికి కూడా. చాలా చాలా అంటే చాలా అందంగా ఉంది. సో బ్యాక్ సైడ్ చూస్తే బ్యాక్ సైడ్ అంతా కూడా మళ్ళీ పైన అంతా ప్లెయిన్, కింద కలంకారీ డీటెయిలింగ్ ఇచ్చారు మళ్ళీ. సో నెక్స్ట్ ఐటమ్ చూస్తున్నాం, మంచి లూజ్ ఫ్లేర్ హ్యాండ్స్తో trending ఉన్న trending టాప్ చూపిస్తున్నాను మీకు. సో మంచి సిల్క్ ఫ్యాబ్రిక్ ఇది, ఎంత బాగుందో, మంచి లైట్ వెయిట్ కనిపిస్తుంది. వీ నెక్తో స్టార్ట్ అయింది కంప్లీట్గా, కిందంతా కూడా ఇది బ్లాక్ ప్రింట్, ఆరెంజ్ మంచి కాంట్రాస్ట్ కనిపిస్తుంది చూడండి. పింక్కి ఆరెంజ్ కలర్, చాలా చాలా అందమైన బ్లాక్ ప్రింట్ అయితే వేశారు. మంచి డైలీ వేర్కి చాలా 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 అందంగా ఉంటాయి. అండ్ అట్లానే బ్యాక్ కూడా అంతే చూడండి, వెనక కూడా అంతా కూడా బ్లాక్ ప్రింట్ వేశారు. పైన మంచి సెగ్మెంట్స్ డివైడ్ చేశారు చూడండి. ఇట్లా ఉన్నప్పుడు మనకి వేసుకుంటే కూడా చాలా అందంగా అతికినట్టు ఉంటుంది, బాడీకి చాలా చాలా అందంగా ఉంటుంది. సో నెక్స్ట్ ఐటమ్ చూస్తున్నాం, ఇది ఒక కొత్త మెటీరియల్ అండి. చూడండి ఎంత బాగుందో, హ్యాండ్ మ్యాక్రిమే అంటారట. చూడండి, ఫిష్ నెట్ అంటారు కదా, అట్లా కనిపిస్తుంది. మంచి బ్రీతబుల్ మెటీరియల్ ఇది కూడా, చాలా చాలా బాగుంది నిజంగా. ఈ పర్టికులర్ టాప్కి అయితే అసలు కంప్లీట్గా జ్యువెలరీ కూడా అవసరం లేదు. చూడండి వాళ్ళు అదే డిజైన్ చేసి చాలా అందంగా పెట్టారు. ఏనుగులు మంచి డాలర్ లాంటిది ఇది, చాలా చాలా బాగుంది కదా. సో ఒక మంచి జాలరీ కైండ్ ఆఫ్ వైబ్స్ కనిపిస్తున్నాయి ఆ మెటీరియల్ అంతా కూడా. ఒక యూనిక్ నెక్ ఇచ్చారు చైనీస్ కాలర్తో పాటు, మంచి పెద్ద గొలుసు కైండ్ ఆఫ్ డిజైన్ ఇచ్చారు. మిగతా అంతా ప్లెయిన్ ఇచ్చారు. అంటే మనం ఈ టాప్ గురించి ఏం మాట్లాడుకోవాలంటే మెటీరియల్ గురించి మాట్లాడుకోవాలి, అంత బాగుంది మెటీరియల్. కింద కూడా మంచి ఇలా టసల్స్ ఇచ్చారు, చాలా చాలా బాగుంది. బాటమ్స్ కూడా ఉన్నాయి దీనికి. అండ్ అట్లానే ఇదిగో హ్యాండ్ కూడా, హ్యాండ్ చూడండి మంచి 3/4, చాలా చాలా బాగుంది. బ్యాక్ చూస్తే బ్యాక్ అంతా కూడా అంతే హ్యాండ్ మ్యాక్రిమే. అండ్ అట్లాగే మంచి సెగ్మెంట్స్ ఇచ్చారు, దీనివల్ల బాడీకి అతుక్కున్నట్టు చాలా చాలా బాగుంది. వెనకంతా కూడా ప్లెయిన్. మనం షాపింగ్కి గట్రా వాటికి కూడా మంచి ఒకేషన్స్కి కూడా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. కాటన్ సిల్క్ మీద బ్లాక్ ప్రింట్, దీనికి కూడా చూడండి మంచి చైన్ లాగా భలే వచ్చింది. ఎంతో ముద్దుగున్నాయో ఏనుగులు, మంచి చైన్. ఎంత I mean light colours ఈ మధ్యన చాలా ఇష్టంగా వేసుకుంటున్నారు. ఇది కూడా నిజంగా చాలా చాలా బాగుంది చూడండి. కంప్లీట్గా డిఫరెంట్ కలర్స్తో డిజైన్ చేశారు. ప్లెయిన్గా ఉంది బట్ షైనీ ఉంది మీరు చూస్తే. సో ఇలాంటివి మనం డైలీ వేర్కి వేసుకోవచ్చు, సరదాగా అట్లా పార్టీస్కి ఈవినింగ్ అట్లాను వేసుకోవచ్చు. చాలా చాలా బాగుంది చూడండి. అంతా ప్లెయిన్ వచ్చింది బట్ బ్లాక్ ప్రింట్, పైన different different colours. So back side చూస్తే బ్యాక్ సైడ్ కూడా అంత ప్లెయిన్ అంత, బట్ మనం మెటీరియల్ పట్టుకుంటే ఎంత హాయిగా ఉందో, ఎంత బాగుందో, చాలా చాలా బాగుందన్నమాట. వేసుకుంటే కూడా మనకి వేసుకున్నట్టు అదేదో ఉన్నట్టు అలా ఏమీ ఉండదు, చాలా చాలా బాగుంది. నెక్స్ట్ ఐటమ్ చూస్తున్నాం, చాలా యూనిక్ ఐటమ్. సో దీనికి హ్యాండ్ మేడ్ అనమాట. జ్యువెలరీ కూడా క్లాత్తో తయారు చేసినటువంటి అందమైన jewellery. So block print and అట్లానే మంచి అందమైన నెక్ పీస్. అండ్ అట్లానే కింద చూడండి మ్యాక్రమే, మళ్ళీ నేను చెప్పాను కదా కాంబినేషన్, సో కాంబినేషన్ కూడా వచ్చింది. మంచి ష్రగ్ ఇది, అజ్రక్ ష్రగ్ ఇది. లోపల కాటన్ సిల్క్ కాంబినేషన్లో ఉన్నటువంటి మెటీరియల్ ఇచ్చారు.
ఇది అసలు పార్టీస్కి వేసుకుంటే ఎంత బాగుంటామంటే మనం స్టాండ్ అవుట్ అవుతాం పార్టీస్లో, అకేషన్స్లో. ఈవినింగ్ పార్టీస్కి అయితే చాలా చాలా మంచి షైనీ లస్చర్ కనిపిస్తుంది చూడండి, గ్లోయి ప్యాటర్న్స్. సో కింద మంచి గుంగురూలు కూడా వచ్చినాయి చూడండి, ఎంత బాగుందో కదా. సో బ్యాక్ కూడా కంప్లీట్గా అజ్రక్ ష్రగ్ కదా ఇది, వెనకాలంతా కూడా కవర్ అయింది. మంచి ఈ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో, మంచి కట్ అనమాట, వి షేప్లో కట్స్ ఇచ్చుకుంటూ వచ్చారు. మళ్ళీ కింద మ్యాక్రిమే కనిపిస్తుంది. కంప్లీట్గా చాలా చాలా అందమైన మెటీరియల్ అనమాట. చాలా చాలా బాగుంది, చూస్తే కొనేయాలనిపిస్తుంది నాకు. నేనైతే కొనుక్కునే వెళ్తాను, అంత అందంగా ఉంది. సో చూసారు కదా ఈనాటి సెగ్మెంట్లో అందమైన ట్రెండీ టాప్స్ అన్నిటిని. మరో సెగ్మెంట్లో మళ్ళీ కలుసుకుందాం.